కూటమి ప్రభుత్వం ప్రజలను వంచిందని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కోవూరులో వెన్నుపోటు దినోత్సవంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ లో ఒక్క పథకం కూడా అమలు కాలేదని, ప్రభుత్వం చేత ప్రజలు వంచింపబడుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి, వైసీపీ నాయకులు పచ్చపాల రాధాకృష్ణారెడ్డి, మామలూరు శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకున్న ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, జిల్లాలో ఎమ్మెల్యేలు లేరు. ఈ గంజాయి వల్ల విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజెస్ లో చదివే విద్యార్థులు, డిగ్రీ కాలేజీల్లో చదివే విద్యార్థులు చాలా మంది దీనికి అలవాటు పడి ప్రాణాలు కూడా కోల్పోతా ఉన్నారు. మర్డర్స్ చేస్తా ఉన్నారు గంజాయి తీసుకొని. వీటిని ఇంతవరకు అరికట్టలేదు. అదేవిధంగా పేదలకు రేషన్ కష్టాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రేషన్స్ కి సంబంధించి వెహికల్స్ పెట్టి నేరుగా ఇంటికే చేర్పించే విధానం తీసుకొచ్చి భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని తీసివేసి ఈ రోజు రేషన్ షాపుల దగ్గర అవ్వా తాతలు పడుతున్నటువంటి బాధలు మీరు చూస్తా ఉన్నారు టీవీ ఛానల్స్ లో. నిన్ననే ఒక మహిళ కూడా చనిపోయింది. దాదాపు తొమ్మిది వేల రెండు వందలు వెహికల్స్ ఆపరేటర్లు ఆధారపడి దాని మీద జీవనం గడుపుతుంటే వాళ్ళ పొట్టగొట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ఒకసారి చూస్తా ఉంటే బాధేస్తది. వాలంటీర్స్ విషయం తీసుకోండి, నెలకి పదివేలు ఇస్తామన్నారు, కంటిన్యూ చేస్తామన్నారు. ఈ రోజు వాలంటీర్స్ కి కూడా పంగనామాలు పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాలంటీర్స్ వ్యవస్థ చాలా బాగా పనిచేసింది. ప్రతి ఇంటికి వెళ్లి పెన్షన్లు అందజేయడం, చిన్న బిడ్డలైనా కూడా చాలా బాగా కష్టపడి పనిచేశారు. ఈ రోజు ఆ నెలకి పదివేలు ఇస్తానన్నటువంటి ఆ జీతం ఏమైందో వాలంటీర్స్ ని పట్టించుకునే వాళ్ళే లేరు ఈ రోజు. అదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్ కు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కు మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగులకు, టీచర్స్ కు, ముఖ్యమంత్రి గారికి కొంత గ్యాప్ వచ్చింది. జీతాలు కూడా ఒకటవ తేదీ ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ చెప్పిన మాట తప్పకుండా అందరికీ కూడా బటన్లు నొక్కి సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇవ్వబట్టే ఒకటవ తేదీ జీతాలు ఇవ్వలేకపోయినాం. పదవ తేదీ కల్లా జీతాలు ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా టీచర్స్ టీచర్స్ విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు. కానీ ఒక ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ వల్ల టీచర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయినారు. అతను పిచ్చాడు. అతన్ని ముందు జిఏడిలో వేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో పెట్టుకున్నాడు, తర్వాత టీచర్స్ మీద రుద్దాడు. టీచర్స్ ని చిత్రహింసలు పెట్టాడు ప్రవీణ్ ప్రకాష్. టీచర్స్ లో కూడా సెవెంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు.
ఈ ప్రవీణ్ ప్రకాష్ చేసిన పనులకి టీచర్స్ అందరూ కూడా మనకు దూరమైనారు. నేను ఉద్యోగస్తులకి టీచర్స్ కి ఒకటే మనవి చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెనుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీకెన్నో చేశారు. మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మధ్యవర్తులు లేకుండా మీరే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే ఏర్పాట్లు నేను సీనియర్ గా ఉన్నటువంటి నాయకులందరం కూడా చేస్తాం. ముఖ్యమంత్రికి ఉద్యోగస్తులు వారధులు లాంటి వాళ్ళు. మనమందరం కలిసి చేస్తేనే ప్రభుత్వం ముందుకు నడుస్తుంది, సంక్షేమ పథకాలు మనం ఇవ్వగలుగుతాం. మన మధ్య కొంత గ్యాప్ వచ్చింది ఐదు సంవత్సరాల్లో. తప్పకుండా ఉద్యోగస్తులను కూడా దగ్గర పెట్టుకుంటాం, టీచర్స్ ని దగ్గర పెట్టుకుంటాం, గౌరవంగా చూస్తాం. మీ సమస్యలు ఏదైనా ఉంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరనే కూర్చోబెడతాం. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉద్యోగస్తులకి అండగా ఉండి ఎన్నో చేసిన విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. ఈ విధంగా ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు నడిపించి పేదలకు అండగా ఉంటే ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ప్రజలు ఓట్లు వేయలేదు, ఈవీఎంల ద్వారా మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు.
మీకు అందరికీ తెలుసు, ఈ రోజు జూన్ నాలుగవ తేదీ. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం రోజులు ఈ రోజు ఎన్నికలు సంబంధించినటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. మరి చెప్పని అబద్ధాలు చెబుతూ మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతాం, తద్వారా వచ్చేసి సంక్షేమాన్ని ప్రజలకి అందిస్తామని చెప్పేసి సూపర్ సిక్స్ పథకాలను తీసుకొస్తామని చెప్పి చెప్పినారు. ఒక సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క పథకాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకురాలా. ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించండి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులైతేనేమి, మరి ఉద్యోగస్తులైతేనేమి, అదేవిధంగా మేధావులు, విశ్లేషకులు, మరి ఆర్థిక నిపుణులు ఎంతో మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. ఇటీవల కాలంలో వారం రోజుల ముందు మరి మహానాడు అనే కార్యక్రమం పెట్టి, వేదిక పెట్టి, మరి ఇది ప్రతి ఒక్కరూ పాడిందే పాడరా పాసిపుల్ల దాసరన్న విధంగా మరి ఈ గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అన్నారు. మరి గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి ప్రజలను ఆదుకున్నది విధ్వంసమా? మరి ఈ ప్రభుత్వం వచ్చేసి ఏ ఒక్క సంక్షేమం ప్రజలకు ఇవ్వకుండా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విధ్వంసమా? ఒకసారి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ఏ కార్యక్రమాలు కానీ ప్రజలకి అందించాల. మరి లక్షల కోట్ల మటుకు ఆర్బీఐలో అప్పు తెచ్చారు. ఒకసారి ఈ యొక్క కూటమి ప్రభుత్వం పరిపాలించేటువంటి హక్కు లేదు. మీకు అందరికీ ఒకసారి మనవి చేస్తా ఉండే, ఎందుకంటే ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తెలుగుదేశం నాయకులు మరి ముఖ్యంగా చూడాలి. ఈ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది గౌరవ డాక్టర్ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్థాపిస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు మరి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు ఆ రోజున తెలుగుదేశం పార్టీలో లేడు. ఒకసారి ఆలోచించండి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిది రామారావు గారు మరణించారు. ఆ రోజుకే రామారావు గారు తెలుగుదేశంలో పార్టీలో లేకుండా ఆయన్ని పార్టీ నుంచి బయటికి తోసి మరి పార్టీని పెరుక్కొని, సైకిల్ గుర్తును పెరుక్కొని, పార్టీ ఆఫీసును పెరుక్కొని కేవలం లాస్ట్ కి ఏదైతే సభ్యత్వ నమోదు బుక్ ఉంటుందో ఆ బుక్ లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి ఘనత ఈ చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడవడానికి ఆయనకి వెన్నుతో పెట్టిన విద్య ముప్పై సంవత్సరాల క్రితమే పిల్లనిచ్చిన మావని వెళ్ళి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఈ రోజు మన ప్రజానీకాన్ని వెన్నుపోటు పోవడం ఆయనకేం పెద్ద సమస్య కాదు. ముప్పై సంవత్సరాల నుంచి వెన్నుపోటు అనేది మనతో వెనకనే వెనకనే వస్తున్నాడు. మరి ఎలక్షన్ అప్పుడు చెబుతా ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు, వెన్నుపోటు పొడుస్తా ఉన్నాడు. ఒకసారి ప్రజలారా ఆలోచించండి. ఈ యొక్క దుర్మార్గుడు ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రిగా మరి ఎంతో మంది వెన్నుపోటును పొడుస్తూ మరి ప్రజానాకి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ యొక్క వాగ్దానాలు కూడా విస్మరించి తన కుటుంబ పరిపాలన, తనకు రావాల్సినటువంటి అమౌంటే రావాలి, తన సామాజిక వర్గాలు పంచుకుంటే చాలు, కూటమి ప్రభుత్వంలో నాయకుడు డబ్బులు సంపాదించుకుంటే చాలు ఒకే ఒక ముక్త కంఠంతో ముందుకు వస్తా ఉన్నాడు. అదేమనంటే అమరావతి అడ్డగా పెట్టుకుని డబ్బులు సామాజిక కార్యక్రమాలు శ్రీకారం చుట్టా ఉన్నారు. మరి ఈ రోజు ఎంతో మంది పిల్లలు ఈ రోజు చదువుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారు ఫీజు రింబర్స్మెంట్ లేక. మరి మహిళలు అయితేనేమి ఉచిత బస్సు అన్నాడు, ముగ్గురు మూడు సిలిండర్లు అన్నాడు, పదిహేను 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 వందల ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకి అన్నారు. మరి పెట్టుబడి నిధి అన్నాడు రైతులకు. మరి ఏ ఒక్కటి తీర్చలే. మరి ఒక్కసారి వచ్చాడు సంవత్సరం అయితే గడిచిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మరి వారి పరిపాలన ఉంటే మూడు సంవత్సరాలు సాగుతా ఉంది. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి లక్ష నలభై వేల కోట్లు ఏమైనా మటుకు మనకి ఎవరికి అర్థం కావటం లే. ఇన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రజా సంక్షేమం కార్యక్రమం చేపట్టినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు జరిగినటువంటి నిరసన ర్యాలీతో ఒకసారి కళ్ళు తెరుచుకొని రాబో రోజులన్నా ఏదైతే ప్రజలకు సంక్షేమం ఇస్తామని చెప్పినారో అట్టి సంక్షేమాలను కూడా ప్రజల ముందుకి చేరవేసి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎదురు చూస్తున్న ఈ సంక్షేమాన్ని తప్పకుండా మీరు ఆ ప్రజలకు అందించాలి. అందించే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ యొక్క పార్టీ ఉన్నటువంటి అధినాయకులు అయితే పాలకుల మెడలు ఉంచి ఏదైతే మీరు ఎలక్షన్ లో చెప్పారో ఆ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చే విధంగా కూడా మేమందరూ చర్యలు తీసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉందని మరొకసారి వచ్చిన ప్రజానాయక.
కూటమి ప్రభుత్వం బూటకపు వాగ్దానాలతో ప్రజలను ప్రలోభపెట్టి వాళ్ళని భ్రమలో తిప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళని ఈ రోజు ఎటు చేయాలో అటు చేసి వాళ్ళని హీన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి మీద ఈ కూటమి ప్రభుత్వం దెబ్బకొట్టింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతికి ఎట్టా క్యాలెండర్ వస్తుందో ఏప్రిల్ మాసంలో కూడా సంక్షేమ క్యాలెండర్ ఒకటి ప్రవేశపెట్టి ప్రతి నెల ప్రతి మాసం ఏ సంక్షేమ పథకం ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా, ఆ పథకం వస్తుందని ప్రజలు చాలా సంతోషపెట్టారు. ఇచ్చిన వాగ్దానాలు చేయకపోగా ప్రజల్ని భ్రమలో పెట్టి అమరావతిలో ఇంకా ఏదేదో యూనిట్లు చేసుకుంటూ ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం కూటమి ప్రభుత్వానికి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయండి. ప్రజలకు ఇచ్చిన ఏవైతే చెప్పారో అవి సకాలంలో ఏ మాసంలో ఇస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం విధ్వంసం, గత ప్రభుత్వం విధ్వంసం అని నువ్వు రెండు వేల పన్నెండులో జూన్ పన్నెండు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చెప్పిన సూపర్ సిక్స్ ఏమైనా ఏ పథకమైన ఒకటన్నా ఇచ్చారా? ఇందాక ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు దీన్ని ఈవీఎం డే అని పిలవాలని ఎందుకన్నారంటే పంతొమ్మిది పంతొమ్మిది ఎన్నికల్లో మనం గెలిచాం, నూట పది సీట్లు వచ్చాయి. నూట యాభై ఒక్క సీట్లు వస్తే రాత్రి ఒంటి గంట వరకు కౌంటింగ్ చేయడం జరిగింది. మన కోవూరు నియోజకవర్గం కూడా రాత్రి పదకొండు పన్నెండు గంటలకి డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఈవీఎం మిషన్ని అంత జాగ్రత్తగా కౌంట్ చేశారు పంతొమ్మిదిలో. ఇరవై నాలుగులో పదకొండు గంటలకు అన్నీ అయిపోయి పదకొండు గంటలు ఓపెన్ చేసిన ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర పది కల్లా నూట డెబ్బై ఐదు కౌంటింగ్ చేయడం అయిపోయింది. మరి ఎలా నూట నూట అరవై ఒక్క సీట్లు వాళ్ళకి రావడం, నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి. మరి టూ అవర్స్లో టూ అవర్స్లో ఈవీఎం కౌంటింగ్ ఎలా జరగద్ది? అర్థం చేసుకోండి. మరి ఎలా జరిగింది? పాపం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఆయన నెల నెల నిజంగా చాలా బాధపడుతున్నారు. నెల నెల ఈ వ్యాపారం కాదు, ఏ బజార్లోకి వెళ్తే ఏ వ్యాపారం కూడా బాగలేదు. కారణం ఏంటంటే ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఏదో ఒక అమౌంట్ వేసేవాళ్ళు, మాకు వ్యాపారాలు జరిగాయి.